నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది డీజిల్ ఆటోలో వెళ్తున్నటువంటి ప్రయాణికులు, మరి పైన కూడా ఉన్నారు మరి ప్రయాణికులు. ఇలా జాతీయ రహదారులలో అధికంగా ప్రయాణికుల్ని ఎక్కించుకొని డీజిల్ ఆటో యజమానులైతేనేమి, డ్రైవర్లు అయితేనేమి ఇలా వెళ్తూ ఉంటే ఓవర్లోడ్తో పొరపాటుగా ప్రమాదాలు జరిగితే మరి ఎంతమంది చనిపోయే ప్రమాదం ఉందో మీరు ఆలోచించండి. కేవలం 5 నుంచి 6 మందిని ఎక్కించుకోవాల్సిన ఈ యొక్క ఆటో డ్రైవర్లు ఏకంగా 15 నుంచి 20 మందిని ఎక్కించుకోవడం, అంతేకాకుండా ఆటో పై భాగాన్ని కూడా కూర్చోబెట్టడం ఎంతవరకు న్యాయమని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంలో సంబంధిత పోలీసులు కానీ, తర్వాత రోడ్డు రవాణా సంస్థ అధికారులు కానీ చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.